Hi friends, welcome to my channel Kirrak Kaka. ఇది ఒక డాక్టర్ గురించి చేస్తున్నా ఫ్రెండ్స్ వీడియో. ఏంటంటే ఈ వీడియో పూర్తిగా చూస్తే అర్థమవుతుంది. పొద్దుగాల నాకు ఫుల్ ఫీవర్ ఉండే, మొత్తం దగ్గు, మొత్తం గొంతు నొప్పి, ఘోరమైన పరిస్థితి ఉండే. ఇది మీకు తర్వాత ఇది డాక్టర్ గురించి చెప్పిన తర్వాత ఎటువంటి పరిస్థితి అనేది ఈ వీడియో ఉంటుంది చూడండి. ఏంటంటే ఇది సాయిబాబా టెంపుల్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, మన దిల్సుఖ్ నగర్లో సాయిబాబా టెంపుల్ ట్రస్ట్ అన్నట్టు ఇది. ఇక డాక్టర్ పేరు వచ్చేసి నేను ఏమంటారు శ్రీశైలం గౌడ్ డాక్టర్, ఆయన ఎంబీబీఎస్ ఏమో ఇంకోటి ఏమో ఉన్నది, ఏదో ఉన్నది ఆడ, ఆయన డాక్టరు. అయితే ఏంటంటే గమ్మత్ అయింది ఫ్రెండ్స్. ఏమైందంటే పోయినాం, ఫుల్ జ్వరం ఉండే, అసలు ఎవరికి కూడా శాతకాల ఘోరమైన పరిస్థితి ఉండే. అటువంటి పరిస్థితుల అది ఫ్రీ హాస్పిటల్ అన్నట్టుగా పైసలు తీసుకోరు, టాబ్లెట్లు free, treatment free, free hospital. ఇంతకుముందు కూడా నాకు ఒకసారి జ్వర జ్వరం వచ్చింది, వేడిగడ్డలు ఈ దురద అయితే కూడా అక్కడికి పోతే తగ్గిపోయింది. మళ్ళీ అందుకని చెప్పేసి అక్కడికి పోయినాం. పొద్దుగాల పోయినాం, డాక్టర్ చూపించినాం, గోళీలు ఇచ్చిండు, కథం వేసుకున్నా. మధ్యాహ్నం వీడియో చూడండి మీరు తెలుస్తుంది. వేసుకున్నా కథం. ఇగో ఇప్పుడు లేచి కూర్చొని మాట్లాడతాను. ఇక డాక్టర్ పేరు అయితే శ్రీశైలం. ఇది మన దిల్సుఖ్నగర్లో ఉంటుంది. మొత్తం ఫ్రీయే, టాబ్లెట్లు ఫ్రీయే, ట్రీట్మెంట్ ఫ్రీయే. ఇక వాళ్ళ దగ్గర లేని టాబ్లెట్లు ఏమైనా ఉంటే వాళ్ళు బయట తెచ్చుకోమంటారు, కానీ వాళ్ళ దగ్గరనే ఉంటే అవి కూడా ఫ్రీయే, టాబ్లెట్లు ట్రీట్మెంట్ అంతా ఫ్రీయే. ఆ డాక్టర్ అయితే మొత్తం చెక్ చేసిండు, అడిగిండు. అడిగితే చెప్పిన మొత్తం ఇక చలి జర చలి పెడుతుంది, ఫుల్ దగ్గు, ఏమంటారు బాడీ పెయిన్స్, మొత్తం వేడి పొగలు వస్తుంది లోపలికి వెళ్ళి అని చెప్పిన. ఇక అట్లనే నాన్ స్టాప్గా మాట్లాడతాను. మాట్లాడుతా అంటే ఇక ఆగవా, ఇక ఇక ఒకటే మొక్కన మాట్లాడతావా అని అంటాడు ఆయన. మరి ఇక అట్లా వస్తుంది అని నేను అన్నా. ఇక దెబ్బకు ఏమంటారు ఈ గోళీలు మొత్తం రాసి ఇచ్చి ఇచ్చిండు. వచ్చిన వాళ్ళనే వేసుకున్నా, వచ్చేటప్పుడు ఆపిల్ జ్యూస్ తాగిన, వచ్చిన వాళ్ళు వేసుకున్నా, మొత్తం తక్కువ అయిపోయింది. ఇక ఇప్పుడు కూర్చొని ఇక డాక్టర్ గురించి వీడియో పెడదాం అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు హైదరాబాద్లో ఫ్రీ ట్రీట్మెంటు దిల్సుఖ్నగర్లో ట్రస్ట్ అది, సాయిబాబా టెంపుల్ ట్రస్ట్ అది. చెప్పా నీకు తెలుసు.
మంచిగా చూస్తారు ఫ్రెండ్స్. అదే నాకు కూడా ఇక మా పిల్లలకైనా మాకైనా మేము అక్కడికే వెళ్తున్నాం. ఉమ్.
ఇంతకుముందు పైసలు పెట్టుకొని మరీ ఈ హాస్పిటల్లో తిరిగినాం, తిరిగేది.
ఉమ్.
జ్వరం వచ్చినా నాకు జ్వరం వస్తే మినిమం పదిహేను నెలల రోజులు పండాల్సిందే ఇంట్లో.
అస్సలు తగ్గదు. ఫస్ట్ సారి పోయినా తగ్గదు, సెకండ్ సారి, థర్డ్ సారి.
అట్లాంటిది నాకు జ్వరం వచ్చింది, కథం నాకు అర్థమైపోయింది ఇక ఇది కరెక్ట్ కాదు, లేచి ఎట్లయినా పోవాలని అక్కడికి పోయినా ఆ హాస్పిటల్ చూపించిన, నా పరిస్థితి ఏందో కూడా చూపించిన. దీని వీడియో తర్వాత వస్తుంది చూడండి. పది పదిహేను రోజుల కంటే ఎక్కువ వస్తుంది జ్వరం. అట్లాంటిది పొద్దుగాల మందులు గోళీలు వేసుకుంటే ఇప్పుడు లేచి లేచి మాట్లాడతాను, అది మిరాకిల్. అర్థమైందా ఫ్రెండ్స్? అక్కడ ప్రతి ట్రీట్మెంట్ జరుగుతుంది ఫ్రెండ్స్. అంటే స్కిన్కి సంబంధించి అయినా ఏమంటారు న్యూరా న్యూరాలజిస్టులు ఉంటారు, ఏమంటారు సైకో ఏమంటారు సైకాలజీకి సంబంధించి ఉంటారు, ప్రతి ట్రీట్మెంట్ ఉంటారు. అక్కడ ఉన్న డాక్టర్లు మొత్తం పెద్ద పెద్ద డాక్టర్లు అన్నట్టుగా. హాస్పిటల్ చూస్తే చిన్నగానే ఉంటుంది కానీ మంచి మంచి డాక్టర్లు అన్నట్టు వాళ్ళు. అర్థమైందా? కానీ దూరం నుంచే చూసి టాబ్లెట్ రాసిస్తేనే తక్కువ అయిపోతుంది, అటువంటి స్పెషలిస్టులు వాళ్ళు. ఓకేనా ఫ్రెండ్స్? మీరు ఏమంటారు ఒకసారి అక్కడికి వెళ్ళి చూడండి, మీకు అర్థమవుతుంది ఒకసారి అక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటే. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు తర్వాత నా అవస్థ, నా కథ, హాస్పిటల్ ఎట్లుంటుంది అని మొత్తం ఇప్పుడు తర్వాత వస్తుంది చూడండి. చూసే ముందు తప్పకుండా లైక్ చేసి వీడియో కంటిన్యూ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే తక్కువ తక్కువైంది ఫ్రెండ్స్, నాకు ఆల్మోస్ట్ తక్కువ అయింది. నాకు ఇంత తొందరగా వన్ డేలో తక్కువ అయ్యేది అనేది నాకు తెలియదు. వస్తే పది పదిహేను రోజులు, ఇరవై రోజులు, నెల రోజులు ఉంటుంది. ఓకేనా? తక్కువ అయింది కాబట్టి నాకు వీడియో పెట్టాలనిపించి పెడుతున్నా ఫ్రెండ్స్. ఇక పట్టుకో. ఇప్పుడైతే తక్కువ అయింది ఫ్రెండ్స్. పొద్దుగాల అయితే చూడాలి అవస్థ, చూడండి వీడియో, మీకే అర్థమవుతుంది. ఆ హాస్పిటల్ కూడా చూపించిన చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? తప్పకుండా లైక్ చేసి కొత్త వస్తున్న సబ్స్క్రైబ్ చేయండి.
Welcome to my channel Kirrak Kaka. ఖాళీ జలుబు దగ్గు ఉండే ఫ్రెండ్స్ అంతే. ఇంకా ఫుల్ జ్వరం వచ్చింది. ఇక అసలు లేవకుండా వండుకున్నాడు. లేపితే కూడా అసలు లేవనే లేవట్లేడు. నైట్ మంచిగానే ఉన్నాడు, ఇప్పుడే సడన్గా చలి జ్వరం
పొద్దుగాల వచ్చింది.
లేవకుండా వండాడు. ఇంకా
దగ్గర కూర్చో కూర్చో.
అమ్మా
అయ్యా ఓమ్మా ఓయ్యా, మొత్తం గొంతు మొత్తం మారిపోయింది. ఒకటే దగ్గు, అబ్బా ఒకటే దగ్గు, వశపడతలేదు. కాళ్ళు రెక్కలు బాడీ ఫుల్ మొత్తం ఫుల్ వేడున్నాయి. కళ్ళల్లోకి వెళ్ళి అబ్బా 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 ఏమన్నా వేడి అర్థందా. ఇంతకుముందు బాత్రూమ్ అయినా ఒకటికి సుర్రని వస్తుంది. ఎందుకు వచ్చిందో ఏమొచ్చిందో ఏమైందో వాయిస్ మారింది, లేవకుండా అయిపోయినా. ఇప్పుడు దిల్సుఖ్నగర్ పోతాం ఫ్రెండ్స్. దిల్సుఖ్నగర్లో ఒక హాస్పిటల్ ఉంది, ఆడ మొత్తం స్పెషలిస్టులే, మొత్తం ఫ్రీ ట్రీట్మెంట్ ఉంటుంది. తానగిన చేసి అట్లా పోయేస్తా, లేకపోతే ఇట్లా వండుకుంటే వెళ్ళది.
అమ్మా మొత్తం చేతులు మొత్తం వేడి ఉన్నాయి ఫ్రెండ్స్. ఈమెకేందో చెప్ ఈమె చెప్తే కాళ్ళు వత్తా, రెక్కలు వత్తా, ఏమొత్తా.
ఫుల్ ఫుల్ జ్వరం. ఏ ఒత్తినా కదా, ఒత్తుతున్నా కదా.
అమ్మా
ఆ నైట్ మళ్ళీ ట్యాబ్లెట్లు కూడా తెచ్చేసుకున్నాడు. మూడు ట్యాబ్లెట్లు, ఒకటి కాదు రెండు కాదు. ఫస్ట్ జలుబు దగ్గు ఉంది కదా, జలుబు దగ్గు తగ్గడానికని నైట్ తెచ్చేసుకున్నాడు. అది తగ్గలేదు కానీ మళ్ళీ ఫీవర్ వచ్చింది.
ఇప్పుడు పాట పాడతా చూడండి, నేను రాసిన పాట. పాడనీకి వస్తలే, గొంతులో వస్తాను మొత్తం. సిట్టి చిన్నదానా నా గుండెల్లో ఉన్నదానా, వద్దే వద్దే వెళ్ళకే నన్ను వదిలేసి వెళ్ళకే. ఇట్లా అయింది ఫ్రెండ్స్ వాయిస్. అమ్మా అమ్మా నా ఇన్స్టాగ్రామ్లో పోయి చూడండి ఎట్లుంటుంది. Kirrak Kaka వ్లాగ్స్ కూడా పెడతాను పాటల వీడియోలు చూడండి. మారిపోయింది మొత్తం. అందరూ భయపడతారు ఫ్రెండ్స్, నాకు ఒక్కరికి జ్వరం అంతే. అమ్మా మామూలు
మళ్ళీ జ్వరం ఎట్లా మామూలుగా రాదు ఫ్రెండ్స్. ఈయనకు జ్వరం వస్తే one nought four one nought three అట్లా వస్తుంది జ్వరం వస్తే. అందుకే మాకు అందరికి భయం అవుతుంది ఆయనకు ఫీవర్ వస్తే. ఫుల్ కాలుతుంది.
అయ్యా అరకాళ్ళకి వెళ్ళి వేడి, అరచేతులకి వెళ్ళి వేడి, ముక్కులకి వెళ్ళి వేడి. అర్థమైందా ఫ్రెండ్స్? అయ్యా లేద్దామంటే అసలు శాతం అవుతలే. లేచి కూర్చుందామంటే నేను ఎంత జ్వరం వచ్చినా వేడి నీళ్ళతో స్నానం చేస్తా ఫ్రెండ్స్. కానీ లేచి పోదామంటే కూడా చలి ఫుల్ చలి పెడుతుంది. ఇప్పుడు కొంచెం తక్కువైంది. పోయి స్నానం చేస్తా ఇక. అయ్యా వేడి నీళ్ళు పెట్టినప్పుడే జండు బామ్ వేసిన అలా
వేస్తా.
జండు బామ్ నీళ్ళల్లో వేసుకొని స్నానం చేస్తా ఫ్రెండ్స్. ఇక చేసి పోయేస్తా ఏమంటారు హాస్పిటల్కి. అది ఫ్రీ హాస్పిటల్, ఓకేనా? ఏడుస్తుంది ఫ్రెండ్స్. మా అత్తలు ఏమి ఇయ్యరు సాయం, మా అమ్మలు సాయం ఇయ్యరు అనుకుంటే ఏడుస్తుంది ఫస్ట్.
మరి ఇప్పుడున్న బాధలకి జ్వరం వచ్చిందంటే
అందుకే ఫ్రెండ్స్ పాపం భయపడతారు బాగా. ఇలా నేను దమ్ము ధైర్యంతో బతికేది నేనే. అబ్బా ఇప్పుడు నా జ్వరం వచ్చిందని తెలిస్తే నిద్ర కూడా పోరు మా అమ్మకి ఇట్లా. మా అమ్మ అయ్యా.
ఉట్టిగానే భయపడతారు మా అత్తమ్మ వాళ్ళు కూడా జ్వరం వచ్చిందంటే నాకు. ఎందుకంటే తక్కువ రాదు కదా జ్వరం.
ఓకే ఫ్రెండ్స్, నేను స్నానం చేస్తా.
స్నానం చేయనీకి నీళ్ళు పెట్టినా వేడి నీళ్ళు, స్నానానికి పోతున్నాడు. స్నానం చేసి ఆయనకి ఎప్పుడు జ్వరం వచ్చినా వేడి వేడి నీళ్ళు స్నానం చేస్తాడు ఫ్రెండ్స్. స్నానం చేసి ఇక హాస్పిటల్ వేసి వస్తాను.
సరే పో,
అందులో నీళ్ళు చల్లగా ఉంటే ఇగో ఈ బకెట్లో వేడి నీళ్ళు ఉన్నాయి పోసుకో.
నువ్వు పోయాలి కదా నాకు చెప్తాను.
వచ్చిండు ఫ్రెండ్స్. ఇప్పుడు
ఎట్లా వెలుగు గాడు ఉంటుంది.
ఆ వేడి వేడి నీళ్ళు స్నానం చేసి వచ్చిండు. ఇంకా ఇప్పుడు కొంచెం ఇదంతా తుడుసుకో గట్టిగా. ఎంత జ్వరం అని ఉండని ఫ్రెండ్స్, స్నానం చేస్తాడు జ్వరం వచ్చినప్పుడు. వేడి నీళ్ళు పెట్టించుకొని జెండు బామ్ వేసుకొని చేస్తాడు స్నానం.
ఫ్రెండ్స్ డాక్టర్ ఫోన్ చేసినాం, తెలిసిన వాళ్ళ సాయిబాబా టెంపుల్ దగ్గర డాక్టర్ ఉన్నాడని చెప్పారు. వెళ్దాం ఆడికి. అసలు శాతం అవుతలేదు, బండి నడపడానికి కూడా శాతం అవుతుంది, కానీ పోవాలిగా. పోదాం
ఏ నీకు బండి నడపనీకి చేతనవుతుందా?
పోదాం పోదాం.
చేతనవుతుందా? నడిపిస్తా ఏమో మళ్ళీ ఓపిక లేకుంటున్నావు కదా మరి, చేతన వెళ్ళలేకపోతే మరి ఆటోలు అన్నావు కదా.
ఎక్కువ ఏం కాదు అంట అయితే ఎక్కువ. అబ్బా మెల్లమెల్ల పోయి అట్లనే తగ్గుతాయి. ఎంత అంటే ఇరవై ఉంటూ ఉంటాయి. పోదాం పట్టుకో. అసలు శాతం అయితే లేదు ఫ్రెండ్స్, మొత్తం పండుకుంటే మంచిగా ఉండు అన్నట్టు ఉన్నది.
కానీ ఇక పోవాలి కదా హాస్పిటల్కి మళ్ళీ.
జర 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 ఎవ్వరు అని ఇక వీడియో తీస్తాను. పోదాం హాస్పిటల్, ఫ్రీ హాస్పిటల్ కాడ సాయిబాబా టెంపుల్ కాడ వెళ్తాం. హాస్పిటల్కి వచ్చినాం ఫ్రెండ్స్, పైకి వెళ్తున్నాం హాస్పిటల్కి. ఇదంతా తెలిసిన సాయిబాబా టెంపుల్. పైకి వెళ్తే హాస్పిటల్. ఇక్కడ మాస్క్ పెట్టుకోవాలంట ఫ్రెండ్స్. ఇదే హాస్పిటల్. లోపలికి వెళ్ళాలి. ఆ లోపల ఆడ తర్వాత కనబడుతుందా ఆ మిషన్ కాడ, లోపలికి వెళ్ళాలి. సాయిబాబా టెంపుల్ ఫ్రెండ్స్ ఇది. ఇదంతా సాయిబాబా టెంపుల్ రోడ్, అది ఫ్లైఓవర్. బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, అదే ఫార్మసీ. ఫ్రీ మందులు, పైసలు కూడా ఉన్నాయి.
మా వైఫ్కి పాదాలు నొస్తున్నాయట ఫ్రెండ్స్. మెడిసిన్ తెచ్చుకున్నాను పోయింది, ఆమె కూడా చూపించుకుంది హాస్ట ఏమంటారు హాస్పిటల్లో. పోదాం ఇక ఇంటికి. మనమైతే ఒక జ్యూస్ చెప్పినాం ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ ఆపిల్ జ్యూస్ తాగుదామని తాగినాం. స్టార్ట్ ఉండండి ఉండండి. పొద్దున్న నుంచి ఇప్పుడు తిన్నాను ఫ్రెండ్స్, ఒకటి అయిపోయింది మధ్యాహ్నం అయిపోయింది. ఏమన్నా తిందాం అంటే అది తినబుద్ధి అవుతుంది. జ్యూస్ తాగి గోళీలు వేసుకుంటాం. ఇదైతే యూస్ఫుల్ వీడియో ఫ్రెండ్స్, తప్పకుండా లైక్ చేయండి. కొత్త మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలిసి తప్పదాకా మీ Kirrak Kaka. Tata, bye bye, see you, enjoy.